ఇందుకూరుపేట మండలం డేవిస్పేట పంచాయతీలో ప్రభుత్వ అనుమతులు లేకుండా అక్రమంగా ఆక్వా ఫ్యాక్టరీలు పుట్టగొడుగుల్లా వెల్లువెత్తుతున్నాయని స్థానిక ప్రజలు తహసీల్దార్కు విన్నవించారు. ప్రభుత్వ స్థలాలను సైతం ఆక్రమించి భారీ పరిశ్రమలు ఏర్పాటు చేసిన కంపెనీలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వ్యర్థ జలాలు పంట కాలువల్లో వదులుతున్నందున అంటురోగాలు వ్యాప్తి చెందుతున్నాయని వాపోయారు. ఇందుకూరుపేట మండలం డేవిస్పేట పంచాయతీ పరిధిలో నిబంధనలకు విరుద్ధంగా ఏర్పడ్డ ఆక్వా సంస్థల నిర్వాహకుల వల్ల ఇబ్బందులు పడుతున్నామని పరిశీలించి చర్యలు తీసుకోవాలని స్థానికులు తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా బాధిత గ్రామస్తులు మాట్లాడుతూ డేవిస్పేట పంచాయతీ పరిధిలో ప్రభుత్వ స్థలాలు సైతం ఆక్రమించి పలువురు రొయ్యలు ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేసి నిర్వహిస్తున్నారన్నారు. వాటి నుండి వచ్చే రొయ్యల వ్యర్థ జలాల వల్ల కాలుష్య సమస్యలు ఎదుర్కొంటున్నామని తెలిపారు. ప్రజలు అనారోగ్యాలకు గురవుతున్నారన్నారు. అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని వాపోయారు. ఉన్నతాధికారులైనా స్పందించాలని విజ్ఞప్తి చేశారు.
మనుబోలు హరికృష్ణ, మాది డేవిస్పేట పంచాయతీ. డేవిస్ గ్రామ ప్రజలు మేము అందరం ఇక్కడికి వచ్చి అర్జీ ఇవ్వడానికి వచ్చాము. మా డే డేవిస్పేట పంచాయతీ ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించి గత కొంతకాలంగా ఆక్వా కంపెనీలు పుట్టగొడుగుల్లా వస్తున్నాయి. ఆ వాటి ఉన్న వ్యర్థ జలాల వ్యర్థాల వల్ల అక్కడ అంటు వ్యాధులు వస్తున్నాయి. దానివల్ల మేము ఇబ్బంది, అక్కడ ఉండే ప్రజలు మేము అందరం ఇబ్బంది పడుతున్నాము. దాని నుంచి ఆక్వా ఆక్వా కంపెనీల గురించి ఆ యొక్క యాజమాన్యం మీరు కొంచెం ముఖ్యంగా శిక్షించాలని చెప్పి మేము కోరుకుంటూ ఇవ్వడానికి ఇక్కడికి ఇందుకూరుపేట తహసీల్దార్ గారికి వచ్చాము. అక్కడ ఒకటి ఇంకోటి ఏంటంటే ప్రధానంగా రోడ్డు రోడ్డు పైన రోడ్డు మీదకి ఆక్వా కంపెనీలు కొంతకాలంగా ఆక్రమించుకునేసి ఆ రోడ్డు మీద గోడలు గోడలు కట్టి అవన్నీ చేస్తూ ఉన్నారు. అన్నాలను కూడా కొంచెం కఠినంగా చాలని చెప్పి ఆక్వా రైతులు చట్టపరి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇంకోటి స్థానిక ప్రజలు కూడా
ఆక్వా యాజమాన్యంపై, ఆక్వా రైతులపై చర్యలు తీసుకో
ఆక్వా యాజమాన్యం పైన ఆక్వా యాజమాన్యం పైన కొంచెం కఠినంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే వాటి గుండా ఆ కంపెనీలు వచ్చి వాటర్ వాసనల వల్ల స్థానిక ప్రజలు అక్కడికి వెళ్ళి తిరగలేరు, నిలబడలేకున్నారు, ఆరోగ్యం సరిగా ఉండదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే వ్యాధులు కూడా ఆ నీళ్లు మురికి నీళ్లు వచ్చి కంపెనీల్లో వచ్చే మురికి నీళ్ళ వల్ల కూడా అంటువ్యాధులు వస్తున్నాయి. అవి కూడా కొంచెం ఆక్వా కంపెనీలు ఆ యాజమాన్యం పైన కొంచెం చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇంకో డేవిస్ పంచాయతీ మూతలు ఫ్యాక్టరీలు అనులేని ఉన్నాయి, ఓట్లు ఓట్లు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. చర్యలు తీసుకోవాలని మేము గట్టిగా కోరుకుంటున్నాము. ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడే యొక్క ఆక్వా యాజమాన్యం కొంచెం కఠిన చర్యలు తీసుకుని చెప్పి కోరుకుంటున్నాం. అక్రమ వ్యాపారపై మమకారం చూపుతున్న ప్రభుత్వ అధికారులపై కొంచెం పెట్టాలని చెప్పి
వ్యాపారాలు చేస్తున్నారు.
అక్రమ వ్యాపారాలపైన మమ్మ చూపుతున్నారు.
ఎందుకు?
ఎందుకు అని అంటే వాళ్ళు ఒకటి ఆశ్చర్యారు.
ఎన్ని అక్రమ కట్టడాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ ఆక్వా ఆక్వా కంపెనీలు వదులుతా ఉన్నారు, అవి పట్టించుకోవటం లేదు, ఆ తిరగలేకున్నాము. మా ప్రజలందరికీ చిన్నపిల్లలు పోతున్నారు, బళ్ళు కాలి పోతున్నారు, అక్కడ కంపెనీలకు వెళ్ళే పనులకు వెళ్తున్నారు, అందరూ కూడా అనారోగ్యం బారిన పడుతున్నారు. అవన్నీ దృష్టి పెట్టాలని చెప్పి మీడియా ముఖంగా మేము కోరుకుంటున్నాం. ఒకటి సాగు సాగునీరు పంట కాలువ కలుషితం అయ్యి మీరు వచ్చి అక్కడ ఆ మూడు కాలువలు కలిసే నారాయణ ఇదంతా దేశ కాలువలు మూడు కాలువలు ఉంటాయి. జాహర్ సాబ్ కెనాల్ అది, జాహర్ సాబ్ కెనాల్ అది.
జాబ్
ఆ కెనాల్ కాడికి వచ్చి మీరు చూడగలిగితే ఆ కూడా అక్కడి నుంచి వచ్చే నీళ్లు మన పొలాల్లో పెట్టుకోలేకున్నారు ఎవరు. వాటర్ కూడా పొలాలు పంట పొలాలు లేకున్నారు. అక్కడ పంటలు కూడా సరిగా పం పండట్లేదు.
పంట పంటలు కూడా రావడం లేదన్న, నీళ్ళు కలిసి
మీరు కొంచెం చేసుకోవాలి కోరుకుంటున్నాము. ఇంకోటి వాటర్ వల్ల చాలా మళ్ళీ మొత్తం లేదు ఏంటంటే వాటర్ అంటువ్యాధులు, సుఖవ్యాధులు, దోమలు అవన్నీ ఉన్నాయి, ఊపిరితిత్తుల సమస్యలు, క్యాన్సర్ ఇవన్నీ వస్తున్నాయి.
జబ్బులు, క్యాన్సర్.
సరే చూసుకో. ఇంకోటి ఏంటంటే అక్కడ ఆ వాటర్ కూడా గొర్రె బర్రెలు అవన్నీ వాటి వల్ల ఆ పశువులు కూడా అనారోగ్య బారిన పడుతున్నాయి.
నోరు లేని జీవాలు కూడా తాగి.
అవి రైతులు ఎవరు లేకున్నారు. ఇంకోటి ఆ రైతులు అగరాలు డేవిస్పేటలో పురి పురిటి గడ్డగా ఉన్నాయి. ఆ డేవిస్పేటకి ఆక్వా రైతులు, అక్రమ వ్యాపారులు పురిటి గడ్డ కింద ఆ డేవిస్పేట దాని గురించి చర్యలు తీసుకోవాలని చెప్పి మీరు మీరు ఆ మీడియా వాళ్ళు కొంచెం దాని గురించి చర్యలు ఎక్కువ తీసుకొని అసలు మీరు కానీ అన్ని చూ మీ వల్లే ప్రజలు కలిసేది, అందువలన ఎక్కువగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే వ్యాపారాల చేతిలో ప్రభుత్వ ఆస్తులు చోద్యం చోద్యం అనమాట మన అధికారులు వీళ్ళంతా, అవన్నీ కొంచెం గట్టిగా అని చెప్పి మేము ప్రభుత్వ ఆస్తులు అవన్నీ అక్కడ ఆక్వా రైతులు ఆక్వా రైతులు సారీ ఆక్వా కంపెనీలు ఉన్న యాజమాన్యం ఆ ప్రభుత్వ ఆస్తులు గోడలు రోడ్ల మీద కట్టేసి గట్టి అడిగితే గమ్ముగా ఉంటాం, సమాధానాలు చెప్పకుండా పోవటం.
ఏమై ఏమేమి అవసరం
మేమంతా ప్రజలందరూ అయినా కానీ మీరు ఎందుకు అని చెప్పి గమ్ముగా ఉండి మేము మాట దాటేస్తా ఇవన్నీ చేస్తాం.
ఆక్రమించారు, పంచాయతీ
ఆర్ఎన్బిని పంచాయతీ స్థలాలు పంచాయతీ స్థలాలని ఎక్కువగా అక్రమ కట్టడాలు కడుతున్నారు.
ఆక్రమించే మొక్కలు కడుతున్నారా?
అవన్నీ కొంచెం కోరుకుంటున్నాం. జా జా జాఫర్ సాహెబ్ కెనాల్ వ్యర్థ జలాలు కూడా కలుషితమైపోయి.
అయ్యే కదా ఇప్పుడు ఆరు.
అదేవిధంగా మొన్న మన కోవూరు ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి క్యాన్సర్ నిర్మూలన కార్యక్రమం అని చెప్పి కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ బస్సు కార్యక్రమంకి చాలా అవేర్నెస్ తీసుకొని వచ్చి మన గారికి కూడా మేము అనేది ఏంటంటే మరి యొక్క ఈ యొక్క ఫ్యాక్టరీల నుంచి కెమికల్ ఈటీబీ ప్లాంట్ గుండా వాటర్ శుద్ధి చేయగలడం వల్ల కాలువల్లోకి నీరు చేరేసి అవి బయటకు వచ్చినందువలన చాలా ఇబ్బందులు, క్యాన్సర్ బారిన అవకాశం చాలా ఎక్కువ. కాబట్టి దయచేసి మేడం గారు మీరు ఒకసారి నుంచి మరి ఈ కంపెనీల మీద చర్యలు తీసుకొని ఆ కంపెనీల్ని పడేలా చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు చాలా ఉన్నారు. ఆ యాజ ఆ యాజమాన్యాన్ని కఠినంగా శిక్షించాలని చెప్పి ఉన్నాం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.